TV14 న్యూస్కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జిల్లా కోడేరు మండలం ఒక ద్వీపంలో ఉన్నటువంటి మండల కేంద్రం. ప్రత్యేకంగా జూపల్లి కృష్ణారావు గారు రాజకీయాల్లోకి వచ్చి పోటీ చేస్తున్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఈ కొల్లాపూర్ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిపిస్తున్నటువంటి మండల కేంద్రం ఏదైనా ఉందంటే అది కోడేరు మండల కేంద్రం. ఆ విషయాన్ని ఎన్నికలప్పుడు గుర్తించుకున్నటువంటి మంత్రివర్యులు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని రాజకీయ శక్తులకు లోబడి ఈరోజు ఊబిలో దించిన విధంగా ఈరోజు పరిపాలన కోడేరు మండల కేంద్రంలో కొనసాగుతుందని చెప్పేసి కోడేరు సిపిఎం పార్టీ మండల కమిటీ తరఫున జూపల్లి కృష్ణారావు గారికి సూటిగా తెలియజేస్తా ఉన్నాం. అయ్యా, నీవు మళ్ళీ వచ్చే ఎలక్షన్లో నిలబడతావా నిలబడవా మాకైతే చాలా అనుమానంగా ఉంది. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్కరిని కూడా ఎన్నుకోలేదు. మధ్యలో వద్దు ఒక సావు తప్పి కన్నులొట్టమైనట్టుగా ఈ నియోజకవర్గంలో హర్షవర్ధన్ రెడ్డి ఒక 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేయటం జరిగింది తప్ప అప్పటి నుంచి ఇప్పటి వరకు శాశ్వత మంత్రిగా కొనసాగుతున్నావు. నీకు అత్యధిక మెజార్టీ కోడేరు మండల కేంద్రం నుంచి వస్తూ ఉంది. కానీ ఈ రోజు కూడా నీకు కోడేరు మండల కేంద్రం అభివృద్ధి విషయంలో ఏమాత్రము నీకు ఆలోచన లేదని చెప్పేసి కూడా పూర్తి స్థాయిలో మేము తెలియజేయటం జరుగుతూ ఉంది. ఈరోజు కోడేరుకు రవాణా రావాలంటే కేవలం కోడేరు నుంచి కొల్లాపూర్ నుంచి నాగర్ కర్నూలు వెళ్ళాలంటే తీగలపల్లి రిజర్వాయర్ కట్టినావు. అక్కడ దుర్మార్గంగా ఈరోజు వెహికల్స్ వెళ్తే అవసరమైతే కింద పడి చనిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి ఇట్లా పెదకొత్తపల్లి వెళ్దామంటే ఇక్కడ పసుపులా కోడేరు మధ్యలో ఉన్నటువంటి వాగును కూడా తూతు మంత్రంగా మీరు వేసిన బ్రిడ్జి ఈరోజు సామాన్య మనుషులు నడిచే విధంగా కూడా లేదు. ఎంత దుర్మార్గంగా మీ పరిపాలన ఉందో మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి. కనువింపు చేసుకొని వెంటనే స్పందించి లోకల్ ఎలక్షన్ల ఖచ్చితంగా మీకు తగిన బుద్ధి కూడా చెప్తుందని చెప్పేసి ఈ ప్రజానికం అంతా ప్రజల తరపున సిపిఎం పార్టీగా తెలియజేస్తా ఉన్నాం. ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి. కోడేరుకు ఒక బస్సు లేదు. మీరు వేసినటువంటి రిజర్వాయర్ కట్ట పైన రోడ్డు సమానంగా లేదు. అట్లానే ఇక్కడ పెదకొత్తపల్లి నుంచి కోడేరుకు రావడానికి బావాయిపల్లి దగ్గర బ్రిడ్జి లేదు. ఎటు పోవాలన్నా కూడా ఒక ద్వీపంలా ఈరోజు కోడేరు మండల కేంద్రంలో ప్రభుత్వ అధికారులు రావటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఈరోజు పరిపాలన కూడా సవ్యంగా లేదని చెప్పేసి గుర్తించి మీరంతా కూడా తక్షణమే మాకు బ్రిడ్జి ఏర్పాటు చేయకపోతే వచ్చే ఒక 2-3 రోజుల్లోనే అవసరమైతే జూపల్లి కృష్ణారావు క్యాంపును ముట్టడిస్తాం సిపిఎం పార్టీ అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎన్ని మాటలు మొరపెట్టుకున్నా మీకు ఎందుకు ఎక్కుతలేదు మా విషయం అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.